శ్రీ రుక్మిణీ కళ్యాణ లేఖ పారాయణం. ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు సోక దేహతాపంబులు తీరిపోవు. ఏ నీ శుభాకారమీక్షింప కన్నులకఖిలార్థలాభంబు కలుగుచుండు. ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందకలుగు. ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో దడవిన బంధ సంతతులు వాయు. అట్టి నీయందు నా చిత్తమనవరతము నచ్చియున్నది నీయాన నానలేదు కరుణజూడుము కంసారి కలవిదారి శ్రీయుతాకార మానినీ చిత్తచోర. ధన్యున్ లోకమనోభిరామున్ కుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్నున్ ఏ కన్యల్ గోరరు కోరదేమును రమాకాంతలలామంబు రాజన్యా నే కపసింహ నా వలననే జన్మించెనే మోహముల్.
శ్రీయుతమూర్తి యో పురుష సింహమ సింహము పాలి సొమ్ము గోమాయువు గోరు చందమున మత్తుడు చేద్యుడు నీ పాదాంబుజధ్యాయినైన నన్ను వడిదాగొనిపోయెదనంచునున్న వాడయదమాదమండెరుగడద్భుతమైన భవత్ప్రతాపమున్. వ్రతముల్ దేవగురుద్విజన్మ బుధ సేవల్ దాన ధర్మాదులున్ గత జన్మంబుల నీశ్వరన్ హరి జగత్కళ్యాణున్ గాంక్షించి చేసితి నేనిన్ వసుదేవనందనుండు నా చిత్తేశుడౌగాక నిర్జితులై పొదురుగాక సంగరములో జేదీశ ముఖ్యాదముల్. అంకిలి జెప్పలేదు చతురంగ బలంబుల తోడ నెల్లియో పంకజనాభ నీవు శిశుపాల జరాసుతులన్ జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమునన్ భవదీయ శౌర్యమే ఎంకువ చేసి కృష్ణ పురుషోత్తమ చేకొని పొమ్మ వచ్చెదన్. లోపలి సౌధంబులోన వర్తింపగా దేవచ్చునే నిన్ను తెత్తునేని కావలివారల కలబంధువుల చంపిగాని తేరాదని కమలనయన భావించితేని ఉపాయంబు జెప్పెద నాలింపు. కులదేవయాత్ర చేసి నగరంబు వెలువడి నగజాతకును మ్రొక్క పెండ్లికి మునువడ పెండ్లి కూతురు నెలమి మావారు బంపుదురేనునట్లు పురము వెలువడి ఏ తెంచి భూతనాదు సతికి మ్రొక్కంగా నీవు నా సమయమందు వచ్చి కొనిపొమ్మ నన్ను నవార్య చరిత. ఘనులాత్మీయ తమో నివృత్తి కొరకై గౌరీశు మర్యాద నెవ్వని పాదాంబుజతోయమందు మునగన్ వాంఛింతురేనట్టి నీ అనుకంపన్ విలసింపనేని వ్రతచర్యన్ నూరు జన్మంబులన్ నిన్ను చింతించుచు ప్రాణముల్ విడిచెదన్ నిక్కంబు ప్రాణేశ్వరా. ప్రాణేశ నీ మంచి భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేల పురుషరత్నమా నీవు భోగింపగాలేని తనులత వలన సౌందర్యమేల భువనమోహన నిన్ను బొడగానగాలేని చక్షురింద్రియంబుల సత్వమేల దయితా నీ ఎదరామృతం బానగాలేని జిహ్వకు ఫలరస సిద్ధియేల నీరజాతనయన నీ వనమాలికా గంధమబ్బలేని ఘ్రాణమేల ధన్యచరిత నీకు దాస్యంబు చేయని జన్మమేల ఎన్ని జన్మములకు. నమ్మితి నా మనంబున సనాతనులైన యుమామహేషులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు గదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి గదమ్మ హరింబతి చేయుమమ్మ నిన్న నమ్మిన వారికెన్నటికి నాశము లేదు గదమ్మ ఈశ్వరీ.